నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్ఘోర విషాదం, 1000 మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సిరియాలో నెలకొన్న రాజకీయ సంక్షోభం, అంతర్యుద్ధంతో దేశం అల్లకల్లోలంగా మారింది. భద్రతా దళాలు బహిష్కరణకు గురైన ప్రెసిడెంట్ బషార్ అసాద్ విధేయుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలు హింసాకాండకు దారితీశాయి. దీంతో ఒకరిపై మరొకరు భీకర దాడులతో ప్రతీకార చర్యలతో రెచ్చిపోతున్నారు. దీంతో శనివారం సాయంత్రానికి 600 మందికి మృతి చెందగా ఈ సంఖ్య ఆదివారం తెల్లవారుజామున 1000కి చేరింది. మృతుల్లో అత్యధికంగా సాధారణ పౌరులు 745 మంది ఉండగా 148 మంది మిలిటెంట్లు, 125 మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. కాగా ఈ ఘర్షణలు అధికంగా జరుగుతున్న లటాకియా నగరంలోని విద్యుత్తుతో పాటుగా తాగునీటి సరఫరా నిలిపివేశారు. 14 ఏళ్ల సిరియా సంక్షోభంలో ఇంత దారుణమైన మారణకాండ చోటు చేసుకోవడం ఇదే తొలిసారిగా తెలుస్తుంది. గురువారం మొదలైన ఘర్షణలు మరింత ముదరడంతో సిరియాలోని ఏర్పడిన కొత్త సర్కారుకు ఇబ్బందిగా మారింది. అయితే బషార్ అసాద్ విధేయులే ఈ హింసకు కారణమని, ఇలాంటి వ్యక్తిగతమైన చర్యలు తగదని కొత్త ప్రభుత్వం అంటుంది. కాగా శుక్రవారం ప్రభుత్వానికి విధేయులైన సున్నీ ముస్లింలు ఆయుధాలు చేపట్టి అసాద్ వర్గానికి చెందిన మైనారిటీలపై అలా వైట్ గ్రూపుపై దాడులకు తెగబడ్డారు. దశాబ్దాలుగా అలావైట్ ప్రాంతం అసాద్కు సపోర్టుగా బేస్గా ఉంటూ వస్తుంది. ఈ ప్రాంతంపై సున్నీ ముస్లింలు దాడి చేసిన అలావైటర్లను సాధారణంగా చంపేశారు. ఈ హింసాకాండకు భయపడి చాలా మంది తమ కుటుంబాలతో సహా పర్వత ప్రాంతాలకు వెళ్లి దాక్కున్నట్లు సమాచారం. బ్రిటన్లోని Syria Observatory for Human Rights ఈ యుద్ధాన్ని మానిటరీ చేస్తుంది. కాగా ఈ దాడుల్లో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.